దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఆ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలి కళ్ళు మూసుకోవడం అంత దౌర్భాగ్యం ఇంకోటి లేదు గుళ్ళోకి వెళ్ళాక మూసుకోకూడదు ఎందుకంటే మనని చూడనిచ్చేదే రెండు నిమిషాలు ఓ అరగంట కూర్చుంటే ఒప్పుకుంటారా మనిషికి లోకంలో తిరుగుతున్నంతసేపు తన గొప్పలే కనపడతాయండి తన తప్పులు ఎక్కడ కనపడతాయండి గుళ్ళో కనపడతాయండి ఖచ్చితంగా అందుకే చంపలేసేసుకుంటాం మనం ఇక్కడ మనిషికి కనపడకనే మీరు చంపలు వాడి వాడు చెంపలేసేస్తారు అవసరమైతే కానీ దేవుడు గుడిలోకి వెళ్ళగానే అప్రయత్నంగా ఎందుకంటే మన పాపాలు గుర్తొస్తున్నాయి లోపల నుంచి ఇక్కడ తేగల పాత్ర తవ్వుతున్నాం అందుకే గుళ్ళో వెళ్ళడం చాలా అవసరం మనిషి నిజాయితీగా బతకాలంటే లోపల గుర్తొస్తూ ఉంటాయి కదా అప్పుడు అప్పుడైనా బాగుపడతాం కదా అందుకే ఏం చేయాలి ఆ పాపం పోవడానికి ఆ పాపం ఎంత పోవడానికి పశ్చాత్తాపం కలగడానికి భగవంతుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి నేరుగా చూస్తే ఆ శ్రీకృష్ణస్వామి వేణుగోపాల స్వామి కళ్ళల్లో ఉండేటువంటి చూపులు ఆ ఎరుపు రంగు రేఖలతో కలిసినటువంటి కిమ్మీరితమైనటువంటి చూపులు మన కళ్ళల్లో ప్రవేశించేసరికి మనకు ఉండే తమో గుణం రజోగుణం నాశనమై సత్వగుణంతో ఉంటాం కనీసం ఒక్క విషయం గుర్తుపెట్టుకో ఎప్పుడు నా భక్తుడు నష్టపోడు నేను చూసుకుంటాను కంగారు పడతాను నేను వస్తాను వస్తాను బెంగళూరులో ట్రాఫిక్ జామ్ కాబట్టి కొంచెం ఆలస్యంగా వస్తా రావడం ఖాయం కంగారు పడిపోకూడదు మా కంగారు కూడా అణచిపెట్టుకునే ప్రార్థన చేయాలి భగవంతుడు వస్తాడండి నేను వస్తా వాడు నమ్మడాక కొంచెం కంగారు పడతాడు ఆపదలో ఉన్నాడు కదా నాకు వేరే పనే ఉందా బుద్ధులు కాపాడమే నా పని నేను వస్తా